మనం ఆరోగ్యంగా ఉండడానికి అనేక రకాల పండ్లు, కూరగాయలు తింటూ ఉంటాం. కానీ మన గుండెను పదిలంగా ఉంచే ఒక అద్భుతమైన కూరగాయ బీట్రూట్. ఈరోజు ఈ వీడియోలో బీట్రూట్ మన గుండెకి ఎలా మేలు చేస్తుందో తెలుసుకుందాం. మొదటగా బీట్రూట్లోని పోషక విలువలు. బీట్రూట్లో మన శరీరానికి అవసరమైన ఫోలేట్, మెగ్నీషియం, పొటాషియం వంటి విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి గుండె పనితీరును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే బీట్రూట్ను నిపుణులు సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు. నెక్స్ట్ వన్, బీపీ నియంత్రణ. బీట్రూట్లో డైటరీ నైట్రేట్ అధికంగా ఉంటుంది. మనం దీన్ని తీసుకున్నప్పుడు అది శరీరంలోకి నైట్రిక్ ఆక్సైడ్గా మారుతుంది. ఇది రక్తనాళాలను వెడల్పు చేసి రక్త ప్రసరణను సులభతరం చేస్తుంది. దీనివల్ల హైపర్ టెన్షన్ లేదా రక్తపోటు అనేది తగ్గుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. నెక్స్ట్ వన్, కణాల రక్షణ. బీట్రూట్ కు ఆ ముదురు ఎరుపు రంగుని ఇచ్చేవి బీటాలైన్. ఇవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. ఇవి మన శరీరంలోని కణాలను దెబ్బతినకుండా పోరాడతాయి. గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదాన్ని కూడా గణనీయంగా తగ్గిస్తాయి. నెక్స్ట్ వన్, బీట్రూట్ ను ఎలా తీసుకోవాలి? బీట్రూట్ ను పచ్చిగా తింటే పూర్తిగా పోషకాలు అనేటివి అందుతాయి. అలా తినలేకపోతే వారు జ్యూస్ గా లేదా స్మూతీగా కూడా తీసుకోవచ్చు. అలాగే రైతా, సూప్లు మరియు చపాతీలలో కూడా కలిపి వీటిని తీసుకోవచ్చు. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చివరగా ఒక చిన్న మాట, తక్కువ రక్తపోటు ఉన్నవారు బీట్రూట్ ను పరిమితంగా తీసుకోవాలి. అలాగే ఇది ఎక్కువగా తీసుకుంటే కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బీట్రూట్ ను సరైన మోతాదులో తీసుకొని గుండెను భద్రంగా ఉంచుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.